నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ కొంత దూకుడు మీద కనిపిస్తోంది. మరియు ముఖ్యంగా నాలుగు వందల పైచిలుకు స్థానాలను కైవసం చేసుకోబోతున్నాము అంటూ కూడా ఇప్పటికే ప్రగల్భాలు పలుకుతోంది. మరోవైపు ఖచ్చితంగా ఆ ధీమా కనిపిస్తుంది. సో ఇక తెలంగాణ విషయం తీసుకుంటే పెద్ద ఎత్తున ఇక్కడ కూడా దూకుడు మీద విజయ సంకల్ప యాత్ర పేరుతోటి, మరోవైపు అనేక యాత్రలతోటి ప్రజలకు కొంత దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. మరియు ముఖ్యంగా కొంత దూకుడుతోటి తొమ్మిది మంది అభ్యర్థులు కూడా మొట్టమొదటిసారిగా బీజేపీ ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంగా ఇప్పటికే తెలంగాణలో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంగా దున్నేస్తాం, కొంత దుమ్ము దులిపేస్తాం, తెలంగాణలో ఎటుతిరిగైనా తెలంగాణలో డబుల్ డిజిట్ కూడా కొట్టేస్తామంటూ కూడా సవాల్ చేస్తున్నటువంటి ఏదైతే కాషాయ పార్టీ ఉందో ఆ నేతలకి ఆ జిల్లాలో ఏదైతే ఉమ్మడి మెదక్ జిల్లాలో నడిపే నాయకుడు కూడా లేనట్టుగా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తుంది. ప్రతి సీటు కూడా ముఖ్యమని భావిస్తున్నటువంటి ఇట్లాంటి సందర్భాల్లో రెండు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆ జిల్లాలో పార్టీ నాయకత్వం ఎందుకు అంత సీరియస్గా తీసుకోవట్లేదు, ఎందుకు లైట్ తీసుకుంటుంది అనే చర్చ ఇవాళ బీజేపీ క్యాడర్ని వేధిస్తుంది. మాకు నాయకుడు కావాలి మొర్రో అని క్యాడర్ కొంత మొత్తుకుంటున్నా పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదని మాత్రం కొంత అర్థం కానటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. సో నిజంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఉన్నప్పటికీ కూడా లోక్సభ ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా టార్గెట్ నాలుగు వందలు అంటోంది బీజేపీ. కానీ తెలంగాణ పర్యటనలో ఎన్నికల శంఖారావాన్ని పూరించారు ప్రధాని నరేంద్ర మోదీ కూడా అని చెప్పాలి. సో ఇక తెలంగాణలో అందరికంటే ముందుగానే తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించింది కూడా బీజేపీ అని కూడా చెప్పాలి. సో ఇప్పటికే విజయ సంకల్ప యాత్ర పేరుతో ప్రచారాన్ని కూడా కొంత పీక్స్లో తీసుకెళ్ళినటువంటి బీజేపీ అంతవరకు బాగానే ఉన్నా ఇప్పటి వరకు ఉమ్మడి మెదక్ జిల్లాలో మాత్రం పార్టీకి కొంత గడ్డు పరిస్థితులు స్పష్టంగా ఎదురవుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే మెదక్, జహీరాబాద్ రెండు పార్లమెంట్ సీట్లు కూడా ఆ ఉమ్మడి మెదక్ పరిధిలో ఉంటుంది. అయితే ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో చాలా చోట్ల సరైనటువంటి నాయకత్వం ఇవాళ లేకపోవడం పార్టీకి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది ఇవాళ క్యాడర్ యొక్క అంచనా మాట కూడా. సో ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో లీడర్లు కొంత ఫుల్గా కనిపించినప్పుడు కూడా ఎమ్మెల్యే టికెట్ల రాకతో కొంతమంది పార్టీ మారితే మరొకరు కొంతమంది ఎన్నికల ఫలితాల తర్వాత కాషాయ కండువా పక్కన పెట్టారు, కొంత సైలెంట్గా అయిపోయారనే చర్చ ప్రధానంగా ఉంది. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ పరిధిలో ఏడు సెగ్మెంట్లుంటే గజ్వేల్, పటాన్ చెరువు, మెదక్, నర్సాపూర్ నియోజకవర్గాల్లో పార్టీ చెప్పుకోదగ్గ నేతలు ఇప్పటివరకు అయితే ఎవరూ లేరని కూడా ప్రధానంగా వినిపిస్తోంది. మరోవైపు గజ్వేల్ నుంచి ఈటల రాజేందర్ పోటీ చేసి ఓడిపోయినటువంటి సందర్భంగా ఇప్పుడు ఆయన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా కూడా ఖరారయ్యారు. దీంతో ఆయన అందుకే గజ్వేల్ కూడా పూర్తిగా పక్కన పెట్టేశారనే ఒక టాక్ వినిపిస్తోంది. సో ఇక పటాన్ చెరువు విషయం తీసుకుంటే అక్కడ పటాన్ చెరువు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి నందీశ్వర్ గౌడ్ ఎన్నికల తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. వాస్తవానికి కొంత పార్టీకి దూరంగా ఉంటున్నప్పుడు కూడా కొంత పార్టీ మారతారనే చర్చ కూడా వినిపించింది. అయితే ఆ తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలకు కూడా ఆయన వరుసగా హాజరు కానటువంటి సందర్భమే ఉంది. అయితే ప్రధాని పర్యటనలో మొన్న మాత్రం కొంత చముక్కుమని నందీశ్వర్ గౌడ్ కనిపించారు. దీంతో మళ్ళీ ఆయన బీజేపీలో యాక్టివ్ అయ్యారా అనే ఒక చర్చ కొంత వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ డౌట్ ఉన్నటువంటి సందర్భంగా ఇక మెదక్, నర్సాపూర్ నియోజకవర్గాల్లో పేరుకే లీడర్స్ ఉన్నప్పటికీ కూడా అంత పెద్దగా ప్రభావం చూపగలిగేటువంటి నాయకులు అక్కడ లేరు. అందుకే అక్కడ బీజేపీ పార్టీకి ఆ రెండు నియోజకవర్గాల్లో కూడా కొంత మైనస్గా ఉంది అనేది స్థానికంగా ఉన్నటువంటి చర్చ. ఇక జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో తీసుకుంటే సంగారెడ్డి జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉంటే అందులో ఆందోల్, జహీరాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో పార్టీని ముందుకు నడిపించే దిక్కే లేనటువంటి నేతలు ఎవరు లేనటువంటి పరిస్థితి. మరోవైపు ఆందోళన నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి మాజీ మంత్రి బాబు మోహన్ పార్టీ మారి ఎక్కడ దిక్కులేనటువంటిగా ప్రజాశాంతి పార్టీలో కే పాల్తో జతకట్టినటువంటి పరిస్థితి. మరోవైపు నాయకులపైన తీవ్ర విమర్శలు చేసి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. మరోవైపు ఇక జహీరాబాద్ నుంచి పోటీ చేసినటువంటి దామోదర్ రామచందర్ ఎన్నికల సమయంలో పార్టీలో వచ్చి పోటీ చేసి ఓడిపోగానే పార్టీ కండువా పక్కన పెట్టి ఆయన ఒకసారిగా ఏకంగా లేఖ రాసినటువంటి పరిస్థితి. ఇక ఇలా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి పదికి ఆరు నియోజకవర్గాల్లో పార్టీని నడిపించే నాయకుడు కోసం ఇవాళ బీజేపీ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం ఇదే. ఇవాళ క్యాడర్ అంతా కూడా వాళ్ళలో గుబులు పట్టుకున్నటువంటి పరిస్థితి. అసలే లోక్సభ ఎన్నికల టైం కాబట్టి వీలైనంత త్వరగా చర్చలు జరపాలని, చర్యలు తీసుకోవాలని, లేదంటే ఇబ్బందులు తప్పవని ద్వితీయ శ్రేణి నాయకులు ప్రస్తుతానికి అసెంబ్లీ కొంత కన్వీనర్లతో నెట్టుకొస్తున్నప్పటికీ కూడా అసెంబ్లీ టైంలో, ఎలక్షన్ టైంలో అలర్ట్ అవుతుంటే కొంత మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేది వాళ్ళ క్యాడర్ ప్రధానంగా భయపడుతున్నటువంటి అంశం. మరి కొంత పార్టీ అగ్రనాయకత్వం మాత్రం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోకుండా తెగ లైట్గా తీసుకుంటుంది. ఎందుకు అలా తీసుకుంటుంది, వెనకాల ఉన్నటువంటి మతలబ్ ఏంటి అనేది కూడా కొంత తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి బీజేపీ క్యాడర్ మొత్తం. సో ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ పరిధిలో బీజేపీ ప్రధానంగా ఎక్కువ స్థానాలు ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భంగా అమిత్ షా లాంటి వాళ్ళే ఇక్కడ తెలంగాణలో కొంత మరి ఫోకస్ చేస్తున్నటువంటి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంగా మరి ఎందుకు ఉమ్మడి మెదక్ జిల్లా పట్ల కొంత బీజేపీకి అంత చిత్తశుద్ధి కనపట్లేదు? మరోవైపు ఆ రెండు నియోజకవర్గాలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కంచుకోటని చెప్పాలి. మరోవైపు ఇక్కడ దుబ్బాకలో ఓడిపోయినటువంటి రఘునందన్ రావు, ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు అనేది ప్రజల యొక్క టాక్. సో ఇప్పుడు ఆయన మరొకసారి ఉమ్మడి మెదక్ జిల్లాలో మెదక్ పార్లమెంట్ ఆస్పిరెంట్గా ఇవాళ ముందుకు కదులుతున్నాడు. మొన్న జరిగినటువంటి విజయ సంకల్ప యాత్రలో కూడా ఆయన పేరే ప్రధానంగా వినిపించింది. మరోవైపు మోదీ పటాన్ చెరువు సభ పెట్టినటువంటి సందర్భంగా రఘునందన్ రావే కొంత ప్రధానంగా కీలకంగా వ్యవహరించినటువంటి నేపథ్యం. సో ఇక చెప్పకనే చెప్పారు మెదక్ జిల్లా అభ్యర్థి రఘునందన్ రావు అని. మరి నిజంగా రఘునందన్ రావు టికెట్ ఇస్తే బీజేపీ గెలిచి బట్టగట్టే పరిస్థితి ఉంది. అంటే వేవుల్లో ఉంటే ఖచ్చితంగా ఈ నేతలు మైనస్గా ఉన్నప్పటికీ కూడా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ గెలిచే అవకాశాలు ఉంటే తెలంగాణలో బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది? ఎందుకంటే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వే ఉంది, మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే భావన ఇప్పటికి కూడా ప్రజల మైండ్లో నుంచి ఇంకా పోవట్లేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉమ్మడి మెదక్లో నేతలు కావాలను బీజేపీకి అనేది మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక క్యాడర్ అంతా ఇదే ఆందోళన, గుబులు, ఇవాళ భయం క్యాడర్ పట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు పార్లమెంట్లు ఏ రాజకీయ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.